నల్గొండ క్లబ్ సేవలు ప్రశంసనీయం: మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి. నల్గొండ క్లబ్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఈరోజు ఉదయం క్లబ్ ఆవరణలో పెద్ద ఎత్తున మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి హాజరై రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ, నల్గొండ క్లబ్ పట్టణంలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక ఆదర్శ క్లబ్గా గుర్తింపు పొందడం క్లబ్ సభ్యులందరికీ గర్వకారణమని, అదేవిధంగా వారు చేస్తున్న వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు ఎంతో ఆదర్శప్రాయంగా ఉన్నాయని, ఈరోజు నిర్వహించిన ఉచిత రక్తదాన శిబిరం వల్ల వందల మంది ప్రాణాలను కాపాడగలుగుతున్నారని, క్లబ్కు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేస్తూ, క్లబ్ పెద్దలు గోలి అమరేందర్ రెడ్డి, చల్లా వెంకటరమణ మరియు మేనేజింగ్ కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. విశిష్ట అతిథులు మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బుగోని రమేష్ గౌడ్ మాట్లాడుతూ, పేద ప్రజలకు అత్యవసరంగా అవసరం పడే రక్తాన్ని ఉచితంగా అందజేయాలని క్లబ్ సభ్యుల ఆలోచన అభినందనీయమని తెలిపారు. సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలోని 66 సంవత్సరాల నుండి అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఒక సుందరమైన ప్రదేశంగా క్లబ్ సభ్యులకే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్కి అవసరం అనుకునే swimming pool, family restaurant, shuttle court, walking track, చక్కటి పార్క్ ఏర్పాటు చేయటం, అలాగే సామాజిక సేవ చేయటం అభినందనీయమని, వారికి తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు. ఈ సందర్భంగా 100వసారి రక్తదానం చేసిన నల్గొండ క్లబ్ మేనేజింగ్ కమిటీ మెంబర్ కొప్పుల సుధాకర్ రెడ్డిని ముఖ్య అతిథులు శాల్వాతో సత్కరించి ప్రత్యేకంగా అభినందించారు. అలాగే రక్తదానం చేసిన 105 మంది డోనార్స్కి అతిథులు చేత ప్రశంసా పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు ఎం గోనారెడ్డి, క్లబ్ కార్యవర్గ సభ్యులు treasurer V Prabhakar Reddy, Satyanarayana, Venkanna, K Mutyam Reddy, B Venkatareddy, Lakshminarayana, Rambabu, M Yadagiri, M Madhusudan Reddy, A Rajalingam, P Venkateswarlu, స్థానిక కౌన్సిలర్లు వి వెంకటరెడ్డి, ఎం నవీన్ గౌడ్, రెడ్ క్రాస్ ట్రెజరర్ ఎం శ్రీనివాస్ రెడ్డి, రక్తదాతలు ఎన్ వేణుగోపాల్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, వి భూపతి రెడ్డి, రామలింగం, శివ, నరేందర్, శ్రీలత, సాయి నిచ్చల, సుధా, కె శేఖర్, రవీందర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, రంగారెడ్డి, శ్రవణ్ శర్మ, లక్ష్మణ్, వెంకటరెడ్డి, నాగరాజు, రామకృష్ణారెడ్డి, అంజయ్య గౌడ్ మరియు పట్టణ ప్రముఖులు, క్లబ్ సభ్యులు, రెడ్ క్రాస్ సభ్యులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు, వ్యాపారవేత్తలు తదితరులు పాల్గొన్నారు.